హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం భగవద్గీత అధ్యాయం ఒకటి శ్లోకం ఆరులో గురించి పూర్తిగా తెలుసుకుందాం. TEAM ENERGY. TEAM ENERGY అంటే జట్టుతో నడుస్తే శక్తి పెరుగుతుంది. యుధామన్యుడు, ఉత్తమోజుడు, వీర్యవంతుడు, సుభద్రపుత్రుడు, అభిమన్యుడు, ద్రౌపదీ కుమారులు, వీరందరూ మహారథులు, మహాయోధులు. పాండవ పక్షంలో యుద్ధాను యుధామన్యుడు, ఉత్తమోజుడు, అభిమన్యుడు, ద్రౌపదీ కుమారులు. ఇది కేవలం యోధుల జాబితా కాదు, ఇది జట్టు శక్తికి ప్రతీకం. మన జీవితంలోనూ యుద్ధాలు ఉంటాయి. సమస్యలతో, నిరుత్సాహంతో, ఆత్మవిశ్వాసం కోల్పోయిన మనసుతో. అప్పుడు మనతో ఎవరు ఉన్నారు? మన అభిమన్యుడు ఎవరు? మనలోని ధైర్యం. మన ఉత్తమౌజుడు ఎవడు ఎవరు? మనం నమ్మే స్నేహితుడు. మన ద్రౌపదీ కుమారులు ఎవరు? మన కలలు, మన బాధ్యతలు. ప్రాబ్లం: నేను ఒంటరిగా ఉన్నాను, ఎవరు అర్థం చేసుకోరు అని అనిపించుకోవడం. ఓల్డ్ థింకింగ్: విజయం నా ఒంటరి పోరాటం అని భావించటం. న్యూ థింకింగ్: నా జట్టు నా కుటుంబం, నా మనసు, ఇవన్నీ నా సైన్యం. సహకారం అంటే శక్తి, సహనం అంటే విజయం. రిజల్ట్: నువ్వు ఒంటరిగా కాదు అని తెలుసుకున్న క్షణం నుండి నీ భయం తగ్గిపోతుంది, నీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. లెసన్: మన జీవితంలో ఉన్న ప్రతి వ్యక్తి ఒక యోధుడు. వారిని గుర్తించు, వారిని గౌరవించు. స్టూడెంట్ ఎగ్జాంపుల్: పరీక్షలో ఒక స్టూడెంట్ తన స్నేహితులతో కలిసి చదివాడు. అందరూ కలిసి డౌట్స్ క్లియర్ చేసుకున్నారు. తన సొంతంగా సొంతగా చదివిన వారికంటే ఎక్కువ మార్కులు సాధించాడు. ఎంప్లాయ్ ఎగ్జాంపుల్: ఒక ఆఫీసులో ఒక ప్రాజెక్ట్ ఫెయిల్ అవుతుంది. ఒక ఉద్యోగి అన్నాడు, మనమందరం కలిసి చేస్తే సాధ్యమే అని. తరువాత అదే టీం బెస్ట్ ప్రాజెక్టుగా గెలిచింది. బిజినెస్ వారన్ ఓనర్ ఎగ్జాంపుల్: ఒక వ్యాపారవేత్త తన ఉద్యోగులందరినీ యోధులుగా చూశాడు. ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాడు. ఫలితం వ్యాపారం రెట్టింపు, హృదయాలు ఏకతాటిపై.
Key lessons: నిజమైన శక్తి జట్టులో ఉంటుంది. నీ జట్టు నీ గర్వం కావాలి. ప్రతి వ్యక్తి ఒక మహారథుడు, నువ్వు గుర్తిస్తే చాలు. Self reflection questions: నా జీవితంలో ఎవరు నా జట్టు? నేను వారిని గౌరవిస్తున్నానా? నేను ఎవరికైనా సహాయం చేసే యోధుడునా? Action tips: ఈరోజు కనీసం ఒక వ్యక్తికి నువ్వు నా జట్టులో ఉన్నందుకు ఆనందంగా ఉంది అని చెప్పు. My question, my quote: ఒక మనిషి గెలవగలడు, కానీ జట్టు చరిత్ర సృష్టిస్తుంది. డైలీ అఫర్మేషన్స్: నేను ఒంటరిగా లేను. నా చుట్టూ యోధులు ఉన్నారు. మేము కలిసి విజయం సాధిస్తాం. ఈ జీవన యుద్ధంలో నీ సైన్యాన్ని గుర్తించు. భగవద్గీత నిన్ను నడిపిస్తుంది. Thank you friends.